భూములు కబ్జా అయ్యాయని చెప్పి సిపి గారికి నిన్న కంప్లైంట్ ఇచ్చారు. దానికి సంబంధించిన వివరాలు ఎలా ఉన్నాయి, ఏంటి అనేది డైరెక్ట్గా సీనన్నని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే.
అందరికీ నమస్కారం అండి.
అన్న, గత 2 రోజుల నుంచి మీ పేరు వినబడుతుంది, సో భూములు కబ్జా అయ్యాయని. సో దీనికి మీరు ఏమంటారు?
వాస్తవానికి నేను 2021 సంవత్సరంలో నేను అప్పుడు బీఆర్ఎస్ పార్టీలో ఉండింటి. అప్పుడు రాజకీయాల ఒత్తిళ్లతోటి నేను ఎదుగుతున్న విధానాన్ని బట్టి ఓర్చుకోలేక, జీర్ణించుకోలేక నా మీద కక్ష కట్టి కుట్రపూరితంగా కావాల్సి ఉండి ఇతను వేరే పార్టీలకు పోయేటట్టున్నాడు, ఈ పార్టీలకు వేరే వారు తీసుకోవద్దని ఒక ఆలోచనతోటి వివిధ రకమైన తప్పుడు కేసులు ఒక 20 నుంచి 25 కేసులు నా మీద మోపబడ్డాయి. అంటే వివిధ వ్యక్తులు తీసుకొచ్చి కావాల్సి ఉండి వాళ్లకు లేనిపోని మాటలు చెప్పుకుంటూ నా మీద కేసులు పెట్టించారు. అయినా సరే కేసులు పెట్టించారు. పోలీస్ కర్తవ్యం ఏంటంటే ఒక కేసు వస్తే దాన్ని ఎఫ్ఐఆర్ చేయడం, దాన్ని పరిశీలన చేసి పంపించడం, దాన్ని ఛార్జ్ చేయడం వాళ్ళ పద్ధతి వాళ్ళు చేస్తూ ఉంటారు. అప్పుడు 2021లో జరిగిన కేసుల్లో పోలీసు వారికి ఇచ్చిన ఫిర్యాదుల మేరకు వాళ్ళు ఎఫ్ఐఆర్ చేసిర్రు, వాళ్ళు విచారణ చేపట్టిరు. విచారణలో కొన్ని నిజం లేని తీసేసిర్రు. వారికి ఏదైతే వాస్తవం అనిపించిందో వాటిని విచారణ నిమిత్తం ఛార్జ్షీట్ వేసి కోర్టుకు పంపించడం జరిగింది. ఆ కేసులలో నేను దాదాపుగా 70 నుంచి 72 రోజులు నేను వరంగల్ జైల్లో మరి కరీంనగర్ జైల్లో అనుభవించి వచ్చిన. సరే, అలా జరిగినప్పటికీ అందులో ఏది ఉంది, ఎంతవరకు నిజం, ఎంతవరకు వాస్తవాస్తవాలు ఉన్నాయనేది కోర్టు నిర్ణయిస్తుంది, నేను దోషినా కాదా అనేది. దీనికి గాను ఇంకొకటి, నా మీద 20 కేసులు ఉంటుంది, 25 కేసులు ఉంది. వాస్తవాలు పరిశీలించి నాకు మొన్న కాంగ్రెస్ పార్టీ అధిష్టానం టికెట్ ఇచ్చింది. నేను ఏ కేసులో కూడా ఒక అక్యూజ్ని కాదు. మొన్నటికి మొన్న 2 SC/ST కేసులు ఎప్పుడో 2015, 2013లో పెట్టినవి కూడా కొట్టుకుపోయినాయి. ఒకటి కావాల్సి ఉండి గోపాలపూర్ అనే వ్యక్తి దాడి లక్ష్మితో కేసు పెట్టితే అది కొట్టుకుపోయింది. మిగిలిన కేసులు కూడా కొట్టుకుపోతే నాకున్న విధానం బట్టి, నాకున్న మనసాక్షిని బట్టి నేను చెప్తున్నా. అలా ఎలాంటి పొరపాటు చేయనప్పుడు కేసులు నిలబడాయి. కాకపోతే మనిషిని సఫర్ చేస్తారు కావచ్చు తప్పితే, ఇబ్బంది పెడతారు కావచ్చు తప్పితే అంతకుమించి అయితే జరిగేది లేదు.
అంటే ఈ కేసుల పర్వం ఎలా మొదలైంది అసలు?
ఏం లేదు, నేను ఒక చిన్న స్థాయి నుంచి, క్షేత్రస్థాయి నుంచి, అట్టడుగు నుంచి వచ్చిన వ్యక్తిని, అంచెలంచెలు ఎదిగిన వ్యక్తిని. ఎదుగుతున్న తరుణంలో రేపు ఎక్కడ ఈయన నాకు ఒక ఎమ్మెల్యేగా పోటీకెత్తడనే ఒక ఆలోచనతోటి అప్పుడున్న స్థానిక మంత్రివర్యులు నా మీద కక్ష కట్టి కేసులు పెట్టడానికి ప్రధాన పాత్ర పోషించిన వ్యక్తి ఆ వ్యక్తి. అయినా నేను తట్టుకొని దాన్ని నిలదొక్కుకొని ఇది నేను అని నిరూపించుకొని మళ్ళీ నేను కాంగ్రెస్ పార్టీలో చేరిన. ఆ చేరినాక కూడా ఒకటి రౌడీ షీట్ అని ఒకటి తీసిర్రు. ఆ రౌడీ షీట్ ఏ రోజు కూడా నాకు నీ మీద రౌడీ షీట్ ఉందని ఏ వ్యక్తి పోలీసు వారు కూడా నాకు తెలియపరిచిన విధానం లేదు. సరే, నేను ఈ పార్టీలోకి వెళ్ళి వెళ్ళిపోతున్నా కదా, వెళ్ళినా కదా అని ఇంకొక 2 కేసులు కూడా నా మీద పెట్టారు. అవి నేను హైకోర్టును సంప్రదించిన. వాస్తవానికి ఆ కేసులు కూడా లోగడ పెట్టిన కేసులే పోలీసు వారే క్లోజ్ చేసిర్రు. అవే కేసులు కాంటాక్ట్గా అదే 2 కేసులు పెట్టి మళ్ళీ ప్లాన్ చేసి పెట్టారు. నేను దాన్ని గ్రహించుకొని నాకు తెలిసినప్పుడు ఆ 2 కేసులను హైకోర్టులో నేను ఫైల్ చేయడం జరిగింది. దాని మీద నాకు హైకోర్టు ఆర్డర్ ఇచ్చింది. దాంతోపాటుగా అవి తప్పించుకున్నానని రౌడీ షీట్ పైన పెట్టారు. అయినా రౌడీ షీట్ దేనికంటే, రౌడీ షీట్ దేనికి, ఒక వ్యక్తి ఒక తెప్టరో ఒక చీటరో వివిధ రకాలుగా ఇబ్బందులు పెట్టుతాను, లేకుంటే అన్యాయంగా రోడ్డు పట్టు పెట్టాలని ఇబ్బందులు పెడతాను, పోలీసు వారికి భరించలేనప్పుడే రౌడీ షీట్ పెట్టాలి. ఆయన నేను ఒక ప్రజాప్రతినిధిని, పొద్దస్తమాన ప్రజలకు సేవలు అందించే వ్యక్తిని. నా మీద నేను రౌడీ షీట్ పెట్టినప్పుడు అది ఏ రకంగా ఎలిజిబులో దాని తర్వాత మేము కోర్టులో చూస్తాం, లేకుంటే పోలీసు వారిని మా మీదనే వాళ్ళే ఆటోమేటిక్గా నా ప్రవర్తన చూసి 2 సంవత్సరాలతో వాళ్ళే తీసేస్తారు. అప్పుడున్న తొందరపాట్లను, అప్పుడున్న విధానం వలన, అప్పుడున్న పొలిటికల్ ప్రెషర్ వలన చేసిరుకోవచ్చు. కానీ నా విధానం, నా పద్ధతులు, నేను చేస్తున్న లక్షణాలు, నా పద్ధతులు అన్నీ పోలీసు వారికి తెలుసు. కానీ కొన్ని పరిస్థితుల ప్రభావాల వల్ల వాళ్ళు చేయక తప్పలేదు. చేసేటప్పుడు కూడా ఈ రోజు కూడా ఏ రోజు వరకైనా అది నేను నిర్దోషాన్ని నిరూపించుకుంటా, డెఫినెట్గా నాకు ఆ నమ్మకం ఉంది.
అయితే గతంలోనే ఇవి కేసులు పెట్టినట్టుగా చెప్తున్నారు, దాని దర్యాప్తులు కూడా జరుగుతున్నాయి. ఇప్పుడు తెర మీదకి ఎందుకు వచ్చినట్టుగా మళ్ళీ?
ఇప్పుడు ఆ కేసులు అనేటివి వాస్తవంగా అప్పుడెప్పుడో పెట్టినాయి. అప్పుడు పీడీ యాక్ట్ పెట్టలేదని వీళ్ళు నన్ను మీద అంటే నా మీద ఏదో ఒకటి చేయాలి, మొత్తానికి ఈయనను రేపు రాబోయే కాలంలో పొలిటికల్గా ఫుల్ స్టాప్ పెట్టేయాలి అనే ఆలోచన. దీని వెనక దుష్టశక్తులు బాగున్నాయి వాళ్ళకు. ఆ శక్తులతోటి వాళ్ళ సూత్రధారులు, వీళ్ళు పాత్రధారులు. వీళ్ళు ఏమి వీళ్ళు ఆట ఆడుకుంటే వీళ్ళు పోతూనే ఉంటారు. కానీ ఏదైనా కానీ ఓ చట్టం ఉంది, ఓ న్యాయం ఉంది, ఓ వ్యవస్థ ఉంది, సమాజం ఉంది. ఏది కానీ చెప్పంగానే కుదరదు, పేపర్ ఏంగానే కుదరదు. దా పేపర్ వెనక ఎంక్వైరీ ఉంటుంది. అది వాస్తవంగా ఎవరైనా ఇప్పుడు వీళ్ళు తీసుకొచ్చి ఇన్ని భూములు అన్నారు, ఉదాహరణ ఇన్ని భూములు ఒక గవర్నమెంట్ ఒక రెవెన్యూ ఉంది కాపాడుకోవడానికి, రెవెన్యూ ఖచ్చితంగా కాపాడుతుంది. ఒకవేళ రెవెన్యూ భూమి ఎంక్రోచ్మెంట్ అయినా ఏదన్నా నేను కబ్జా చేసినా రెవెన్యూ వాళ్ళు కేసు పెడతారు. రెవెన్యూ మొట్టమొదటి లక్షణం ప్రభుత్వ భూములు కాపాడడం. ఒకవేళ ఇప్పటి వరకు కూడా నేను గజం 2 గజాల భూమి నేను ఎంక్రోచ్మెంట్ ఉన్నా, నేను కబ్జా చేసి ఉన్నా, అది గవర్నమెంట్కి అన్ని విధాల అధికారాలు ఉన్నాయి తీసుకోవడానికి. అయినప్పటికీ కూడా నా మీద అప్పుడు ప్రభుత్వ ఒత్తిడిల మేరకు నా మీద రెవెన్యూ వాళ్ళ నుంచి కూడా కేసులు పెట్టించారు.
భూమి ఎంక్రోచ్ చేయరని. అరే ఎంక్రోచ్ అయితే ఎంక్రోచ్ అయితే తీసుకోరు, మీది నీ దగ్గర ఒకవేళ ఎక్కడైనా గజ భూమి జరిగితే తీసుకోరి.
అంటే అప్పుడు పెట్టిన కేసులలో ఏం తేలింది, అప్పుడు ఎంతవరకు సాగింది?
అది ఆల్రెడీ ఛార్జ్ షీట్లు అయినాయి, ఇప్పుడు కోర్టులు నడుస్తున్నాయి, అవి నడుస్తున్నాయి. దాని మీద విచారణ చేపడతారు, దాని క్లారిటీ వస్తుంది, ఇబ్బంది ఏం లేదు. ఇప్పుడు నేను నాకు తెలిసి ఒక వ్యక్తిని కావాల్సి ఉండి ఏ రోజు కూడా ఇబ్బంది పెట్టలే. ఒక వ్యక్తి భూమి కబ్జా చేసుకోవాల్సిన పరిస్థితి నాకు రాలే. గవర్నమెంట్ భూములు నేను తీసుకోవాల్సిన ఆలోచన నాకు లేదు. నేను ఏదైనా నా మట్టుకు నేను ఎదుటోనికి సాయం చేసే విధానం ఉంది తప్పితే ఒక వ్యక్తిని అన్యాయాలు చేసుకుంటూ వాళ్ళ కడుపులు కలగాలనుకునే ఆలోచన నేను ఏనాడు చేయలే. ఈరోజు అలా ఉండేది ఉంటే నేను గత 20 సంవత్సరాల నుంచి 2001 నుంచి ఒక వార్డు మెంబర్, ఉప సర్పంచ్, సర్పంచ్, మళ్ళీ మా మిస్సెస్ సర్పంచ్, ఇప్పుడు సర్పంచ్, మా మిస్సెస్ జడ్పీటీసీ, ఈ స్థాయిలో నేను ఎదగలేను. ఎంత పెద్ద విలేజ్కి గిన్నేళ్ళ నుంచి నేను సేవ చేయలేను. ఆ సేవలు అందిస్తున్నా కాబట్టి దానిని ఇంకా నా మీద ఓడిపోయిన అనుచర వర్గం, మొన్న ఇతర ఇతర పార్టీల అనుచర వర్గాలు కావాల్సి ఉండి కక్ష కట్టుకొని ఇంతకుముందు ఏం చేయలేకపోయినా ఓన్లీ జైలుకి పంపించాం, మళ్ళీ ఏదైనా చేయాలి. ఈయన రేపు రేపు ఎదగబోయే విధానం కనిపిస్తుంది. రేపు రాబోయే భవిష్యత్తులో ఈయన ఏదో ఒక మంచి స్థానంలో ఉండబోతాడు. ఇప్పటి నుంచి ఆర్టీ రాబోయేది రావద్దు. ఇంకా కొంతమంది అంటారు ఆ ఎంపీకి పోతుంది, ఎంపీకి రాకుండా చేస్తున్నాం అని ఒకరు అంటారు. ఇంకో లేదా నామినేటెడ్ పోస్ట్ అధికొచ్చి రాకుండా. వీళ్ళ ఆలోచన ఏంటంటే నేను ఎదగద్దు, కానీ నేను చేస్తున్న తప్పేందో ఒక్కటన్నా చూపాను. వాస్తవంగా నేను ఏదన్నా కబ్జా కానీ ఇబ్బంది కానీ ఏదో ఉంటే క్లారిటీగా ఆ వ్యక్తిని అనమండి, ముఖాముఖిలో కూర్చుంటాం, లేకుంటే సిపి గారు ముంగట కూర్చుంటాడు, ఆయన పిలిపిస్తారు, లేకుంటే ఎస్ఐ ముంగట పిలిపిస్తాం. ఒకవేళ తప్పు చేసి ఉంటే చలో ఓకే రైట్ అగ్రి. అటువంటిది లేదు. కావాల్సిన ఇలా పని ఏంది, బ్లాక్ మెయిలింగ్, బురద తల్లాలి, ఇబ్బందులు పెట్టాలి, భవిష్యత్తును దెబ్బతీయాలి, రేపు రాబోయే <coughs> ఎదుగుదలను మనం ఏ రకంగా అయినా ఇబ్బందులు చేయాలని ఒక ఆలోచన చేస్తారు. కానీ ఏదైనా వాళ్ళ విజ్ఞతకు వదిలిపెడుతున్నా. ఎప్పుడు కానీ ఒక వ్యక్తిని మనకు కావాల్సిన కక్ష కట్టుకొని ఇబ్బంది చేద్దామంటే కొంచెం వెనక ముందు కానీ అదే వ్యక్తి మళ్ళీ ఇబ్బందులు పాలయ్యే అవకాశాలు ఉంటాయి. ఇప్పటికిప్పుడు ఈ రోజు కూడా ప్రెస్ మీట్లో చెప్తారు నాయని భరత్ అని 2005లో ఆయననే వేరేటోళ్ళకి రిజిస్ట్రేషన్ చేశారు. నేను అప్పుడు మీడియేటర్ మాత్రమే వాడున్నా. ఆయన అమ్మిండు, పైసలు తీసుకున్నారు, సంతకాలు పెట్టారు. ఎక్కడ కానీ రిజిస్ట్రేషన్ ముందు పైసలు తీసుకొని సంతకాలు పెడతారు. అయినా కానీ కేసు పెట్టారు 2020లో. ఆల్రెడీ కేసే అయిపోయింది. ఆ కేసు విచారణ చేపడుతున్నారు, కోర్టులో నడుతుంది. మళ్ళీ ఎక్కడదండి అదే కేసు మళ్ళీ 2 సార్లు పెడతారు పోలీసులు. ఒకటి కిరణ్ ఏదో అన్యాయం జరుగుతుందని ఆయన ఒకటి పెట్టినాడు, అది కోర్టులో విచారణ జరుగుతుంది. ప్రభుత్వ భూములు చేస్తారంటే ప్రభుత్వ భూములు కాపాడడానికి రెవెన్యూ ఉంది. ప్రైవేటు భూములు ఏమైనా ఇబ్బంది చేద్దామంటే వాళ్ళు పోయి దరఖాస్తు చేస్తే పోలీసు వారు ఉన్నారు. దాన్ని తప్పు వాళ్ళు పెట్టినంత మాత్రం అది నిజమా అబద్ధమా తెలియపరచడానికి కోర్టు ఉంది. నేను ఒక సామాన్య విధానం ఉన్న వ్యక్తిని, అందరిలో మెదిలే వ్యక్తిని, అందరికీ ప్రజాసేవలో నిమగ్నమై ప్రజల అభివృద్ధి ధ్యేయంగా పాటుపడే వ్యక్తిని నా మీద ఎదుగుదలను ఓర్చుకోలేక బురద తల్లి రేపు భవిష్యత్తులో ఎలాంటి హోదాలో ఉండద్దని ఒక ఆలోచన చేసి ఆయన వెనుక కొంతమంది సూత్రధారులు చేపిస్తున్న పని ఇది పక్క. ఏనాడైనా పోలీసు వారికి ఇంకా ముఖ్యంగా చెప్తున్నా, నా మీద ఏ కేసు వచ్చినా తీసుకోండి, తప్పు లేదు. నేను పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ వాడా, అధికార పార్టీలో ఉన్నా నేను అంటలేను. ఒక సర్పంచ్గా నన్ను చూడాల్సిన అవసరం లేదు, ఒక జడ్పీటీసీ మా మిస్సెస్ అని చూడాలి. మీకు ఖచ్చితంగా వచ్చిన కేసు చూడండి, పరిశీలించరు. నా బాధ ఏంటంటే మీరు దాన్ని పరిశీలించరు. ఒకవేళ వాస్తవం అయితే యాక్షన్ తీసుకోరు, ఒకవేళ అది వాస్తవం కాకుండా మాత్రం ఎవరైతే నా మీద అభియోగం చేస్తారో వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి. అది నా ప్రాధేయపడేది ఏంటంటే నన్ను అనవసరంగా మీ టైంను వృధా చేస్తుర్రు. మీకున్న వృత్తి ధర్మాన్ని మీరు పాటించే విధానంలో మీకు ఆటంకం కల్పించి మిమ్మల్ని తాపుకోసారి ఏమైంది సార్ అనే విధానం కల్పిస్తారు వాళ్ళు. ఏదేమైనా పూర్తి స్థాయిలో అన్ని విధాలు మీరు పరిశీలించారు కాబట్టి ఎవరే కేసు పెట్టినా పరిశీలించారు. ఒకవేళ న్యాయం అయితే వాళ్ళు పెట్టింది వాస్తవం అయితే నా మీద కేసు చేయడానికి రెడీ, నేను దానికి అంగీకరిస్తాను. ఒకవేళ తప్పుడు కేసు పెడితే మాత్రం దయచేసి వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలని నాకు కోరిక. ఎందుకంటే ఇటువంటి వాళ్ళు చాలామంది ఇప్పుడు ఎదిగే పరిస్థితులు ఉన్నాయి కాబట్టి పెట్టే పరిస్థితి బాగా మంది ఉన్నారు. వారికి మీరందరూ దయచేసి పోలీసు వారు అయితే ఇతర ఇతర వ్యక్తులు ఏంది దేన్నైనా పరిశీలన చేసుకోండి. తొందరపడి ఏదిగా నమ్మద్దు. ఎదుటి వ్యక్తులు కావాల్సి ఉండి కక్ష కట్టుకొని కుట్రపూరితంగా ఇబ్బందులు పాలు చేద్దామని చాలామంది నా మీద కక్ష కడుతుర్రు. అయినప్పటికీ కూడా ఒక <coughs> ఏది కానీ తెలియపరిచేది ఏంటంటే నిజం 4 రోజులు లేట్ అవుతుంది కావచ్చు కానీ నిజం నిజమే అవుతుంది. అబద్ధం 4 సార్లు ఇబ్బందులు పడుతుంది కావచ్చు కానీ వ్యక్తి అంటాడు ఈ సీను అనే వ్యక్తి ఎప్పటికున్నా అందరి వాడు, అందరిలో పాలు పంచుకునేవాడు, అందరితోటి ప్రేమగా అభిమానంగా ఉండే వ్యక్తి. అది భరించుకోలేక చేస్తున్నారు తప్పితే దీనిలో ఎంత మాత్రం వాస్తవం లేదు. దేనికి కానీ ఈరోజు వాళ్ళు నిన్న పిటిషన్ ఇచ్చారు. కావాల్సింది పోలీసు వారిని <coughs> తప్పుదారి పట్టించే ఆలోచన. పోలీసు వారు తక్కువని అయ్యో చేస్తారు గారు ఎందుకు చేస్తారంటే పోలీసు వారు కూడా చూస్తారు కదా వాస్తవం ఏంది, ఇలా సీందు పాత్ర ఉందా లేదా, సీందు పాత్ర ఉంటే ఎంతవరకు పాత్ర ఉంది. ఒక ప్రజాప్రతినిధిగా ఒక్కొక్కసారి ఉంటుంది, ఏముంటుంది, అరే అట్లా కదా నేను చేయలేనే అంట, అట్లా కదా కూర్చుని మాట్లాడుకోపోరే అంట, ఒకవేళ పొద్దున ఏమైనా అది ఏదున్నా కానీ ఓడ చేసుకోవే బాగుండదంట. అంతేగాని నేను ప్రత్యక్షంగా ఉండి ఏదో లబ్ధి పొందాలని ఆలోచన చేసి ఇతనికి ఆయన నుంచి ఈయనకిప్పించి ఈయనకి అది ఉన్నప్పుడు ఇబ్బంది. అయినా గ్రామంలో కొన్ని కొన్ని సమస్యల పట్ల కూర్చుని పెట్టి సెట్ చేస్తూ ఉంటాం. అది ఏంటంటే ఆడ ప్రజలు గ్రామాలలో అప్పటి నుంచి వచ్చిన స్థాయి. కానీ ముఖ్యంగా వాళ్ళు ఈ రోజు ఇచ్చిన ఆరోపణలు నేను గ్రామ పంచాయతీ సంబంధించిన పరంప భూములే కానీ, లేకుంటే ఆబాది భూములే కానీ, లేకుంటే ప్రజలది ఏమన్నా పట్టా భూములే కానీ ఎలాంటి అన్యాక్రాంతి చేయలేదు. చేస్తే నిరూపించమనండి, దేనికని సిద్ధంగా ఉన్నా. ఇది మాత్రం వాస్తవం, పరిశీలన తెలిసింది. ఇంతకుముందు కూడా తప్పుడు కేసులను అందరి ప్రజానీకం మొత్తానికి తెలుసు. అయినా పోలీసు వారి పని ఏంటంటే ఒక కేసు వచ్చిందంటే కేసు విచారణ చేయబడితే అది ఏ కొంచెం నిజం చెప్పినా పోలీసు కోర్టుకు పంపిస్తూ ఉంటారు, కోర్టులో విచారణ వెళ్తూ ఉంటుంది. నన్ను అనవసరంగా 2013-15లో 2 ఎస్సీ కేసులు పెట్టారు. ఆయన ఏమైంది, కోర్టు విచారణ చేసింది, మొన్నటికి మొన్న 2 కేసులు కొట్టుడు పోయినాయి. అదే నాకు ఇచ్చిన కేసులో ఫిర్యాదు ఇచ్చిన దానిలో నేను సిపి గారికి ఇచ్చిందల్లా దొమ్మటి బాబు ఉంటాడు. దొమ్మటి బాబు ఏంది, నా మీద ఇంతకుముందు ఎస్ఎస్టీ కేసు పెట్టిండు, అది కొట్టుడు ఏందని మళ్ళీ ప్లాను. రెండోది తోట కిరణ్ ఇంతకుముందు కేసు ఉంది, అది నడుస్తుంది. నాయని భరత్ వల్ల కేసు ఉంది, అది నడుస్తుంది. ఎవరన్నీ ఉన్న ఐదుగురు అలా కింద సంతకాలు చూడండి, ఐదుగురు. నా మీద నిజంగానే తప్పు చేసి ఉంటే ఏ వ్యక్తినైనా రావచ్చు, వాళ్ళ సర్వ హక్కులు ఉన్నాయి. నేను వాళ్ళు అన్యాయం చేస్తే పోలీసు వారు ఉన్నారు, తగిన చర్యలు తీసుకోవడానికి వారు ఉన్నారు. నేను ఒకవేళ తప్పు చేసి ఉంటే అనుభవించడానికి సిద్ధంగా ఉన్నా. కానీ దయచేసి కావాల్సింది నన్ను ఇబ్బందులు పాలు చేద్దామని మీరు ఏదో తపన పడతారు, కానీ దీనికి మూల్యం చెల్లించక తప్పదు. ఇది మీ విజ్ఞతకి ఇడిచిపెడుతున్నా.
అంటే గతం నుంచి కూడా ఈ కేసుల పర్వం అనేది కొనసాగుతుంది. ఈ కేసులు అనేది గత మొన్న అసెంబ్లీ ఎలక్షన్లో ఏమైనా ప్రభావం చూపించాయా?
నా మీద అది ఒకటే చెప్పుకుండు, ఏం చెప్పారు, అరే ఆయన మీద అన్ని కేసులు ఉన్నాయి, ఎట్లా టికెట్ ఇస్తారా, ఎట్లా టికెట్ ఇస్తారా అని అప్పుడున్న స్థానిక మంత్రివర్యులు చెప్పారు. అదే టికెట్ ఎట్లా ఇస్తారు, టికెట్ ఎట్లా ఇచ్చారు మరి? ఈయనే నాకు ఇంత ప్లాట్ఫామ్ ఉంది, నేను 20-23 ఏళ్ళ నుంచి సర్వీస్ చేస్తున్న ప్రజలకు, మా మిస్సెస్ జెడ్పీటీసీ, ప్రజలలో కొంచెం లీనమైన, ప్రజలలో కొంచెం మంచి చెడులు ఆపసాపదలు అలా పాల్పంచుకుంటాడు అని ఒక ఆలోచన చేసి నాకు టికెట్ ఇచ్చారు. ఆ టికెట్ రాకముందు ఎన్ని తయారు చేయాలో అన్ని తయారు చేసారు. కానీ ఆయన ఆపిరా కొంచెం వెనక ముందు, కాకపోతే లేట్ టికెట్ వచ్చింది. వాళ్ళు చేయకుంటే కొంచెం ముందుగా కావచ్చు, అంతేకాని పూర్తి స్థాయిలో ఆపలేరు కదా. నాకు గెలుపుని కొంచెం ఏం చేసిర్రు, అదొకటి ఓ కేసులు కేసులు ప్రజలు ఒకవేళ నేను కేసులు దొంగను లంగను లపంగనంటే 40,000 ఓట్లు నాకు రావు. ఈరోజు 40,000 చిలుకు ఓట్లు వచ్చినాయి. ఒక సామాన్య సర్పంచ్ నేను, నాకు ఒక ఎమ్మెల్యే కాంటెస్ట్, అది ఎవరు, ఒక ఎంపీ, ఒక నేషనల్ లీడరు, ఒక మాజీ ప్రెసిడెంట్ బీజేపీ, ఒక దిక్కు ఈయన ఒక మంత్రి, 3 సార్లు ఎమ్మెల్యే, ఇద్దరు స్టేట్ లీడర్లు, అటువంటి వాళ్ళ మీద నేను పోటీ చేసిన. అయినా నాకు ప్రజలు సంతోషంగా, నేను హ్యాపీగా ఫీల్ అవుతున్నా. 40,000 పైచీలు కోట్లు వేసారంటే నా మీద ఎంత ప్రేమ అభిమానం వేయాలి. వాళ్ళు ఎన్నో పైసలు పంచారు, ఎంతో మందు పంచుకున్నారు, ఎన్నో విధాలు చేసారు, వేల కోట్లు, ఒకరు 100 కోట్లు పంచుకున్నారు. అయినా నేను నా స్థాయికి తగ్గట్టు నేను రూపాయి పంచలేకపోయినా కావచ్చు, కానీ 40,000 ప్రేమ అభిమానంతో వేసిన ఓట్లు.